కుంభం శివారెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని డప్పు సునీత డిమాండ్ చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈ సందర్భంగా డప్పు సునీత మాట్లాడుతూ నారాయణపేట జిల్లాలో బీసీ మహిళపై లైంగిక దాడి జరిగి 2 సంవత్సరాలు అవుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదే విషయంపై సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి వెళ్తే ఆయన పిఏ కింది అధికారులు దౌర్జన్యంగా పంపించేశారని ఆమె ఆరోపించారు. తమ పార్టీకి చెందిన నాయకుడు అయినందువల్ల శివారెడ్డిని సమర్థిస్తున్నారని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసిందని కాంగ్రెస్ పెద్దలు ప్రగల్భాలు పలుకుతున్నారని ఆమె ఆరోపించారు. మహిళలను కించపరిచే విధంగా వ్యవహరించడం సరికాదని వారు మండిపడ్డారు. వెంటనే కుంభం శివారెడ్డిని పార్టీ నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు.
వస్తుంది కాబట్టి ఆ పోలీస్ స్టేషన్ లో మేము కేసు పెట్టాము. లేకుంటే వాళ్ళు కూడా తీసుకోరు కదా, వాళ్ళు కూడా తీసుకోరు కదా కేసు అనేది, పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా.
నారాయణపేట పెట్టారా మీరు? పంజాగుట్ట?
పంజాగుట్ట పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేసాం. కేసు కూడా అక్కడ అక్కడ అక్కడ. ఈ విషయం గురించి మాట్లాడడానికి వెళ్తే పోలీసుల ఉత్సాహం ఎట్లా ఉందంటే అన్యాయం జరిగిన వాళ్ళకి న్యాయం చేయాలని లేదు. ఏదైతే ఫోన్లలో మేము ఫొటోస్ తీసుకుంటే ఫోన్లు లాక్కొని అందులోకించి ఫొటోస్ డిలీట్ చేసి మమ్మల్ని అక్కడి నుంచి పంపించేయడంలో ఉత్సాహత ఎక్కువ ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి నేను ఒకటే మాట చెప్తున్నాను, ఇప్పటివరకు నేను ఆయన గురించి నేను కూడా ఇప్పటివరకు ఒక మాట మాట్లాడలేదు. ఎందుకంటే ఆయన వస్తే ఏదైనా మంచి చేస్తాడు. ఇప్పటివరకు 10 సంవత్సరాలు ఆయన వచ్చిండు తెలంగాణను ఒక మాకు సెంటిమెంట్ తోటి ఏం చేయలేదు. ఈయన నన్ను ఏం చేస్తాడు అని అనుకున్నాం కానీ ఈయన కూడా ఏం చేయట్లేదు. ఇక మాకు మహిళలకి చూడాలంటే, మహిళలను చూడాలంటే ఇన్ ఫ్యూచర్ లో మ్యూజియంలలో చూడాల్సి వస్తుంది. ఇప్పుడిప్పుడే ఒంటింట్లోకి నుంచి బయటకు వస్తున్నారు, మహిళలను మ్యూజియంలో చూడాల్సి వస్తుంది. ఇట్లా అన్యాయాలు జరిగితే ఏ మహిళలు బయటకు వస్తారు?
ఈరోజు ఇచ్చారు అపాయింట్మెంట్ సీఎం
సీఎం అపాయింట్మెంట్ మాకు ఇవ్వలేదు. మేము అది అంతకుముందు ఒక 10 సార్లు వరకు మేము
చూపించాలి కదా ఇప్పటివరకు.
10 సార్లు
వెళ్ళాము కానీ పంపించేస్తున్నారు. ఈ రోజు ఇంటి దగ్గరికి వెళ్ళినాము, ఎందుకంటే ఇంటి దగ్గరికి వెళ్తేనే మాకు అపాయింట్మెంట్ దొరుకుతుందని వెళ్ళాము.
ఇది ఇలాంటి ఒకటి చింపేశారు.
కానీ పోలీసు వాళ్ళు మమ్మల్ని పంపించారు.
ఇది ఇంకొకటి కాపీ.
ఒక రెస్పెక్ట్ లేదు పోలీసు వాళ్ళకు కూడా. ఆయన 9:30 వరకు వెయిట్ చేయించి ఇప్పుడు వస్తారు సార్ కలుస్తారని చెప్పి 9:30కు వచ్చిన తర్వాత సార్ లేరు వెళ్ళిపోతున్నారు, మీరు వెళ్ళండి.
కాదమ్మా, 2 సంవత్సరాల క్రితం జరిగింది సంఘటన.
అవును,
అప్పుడు కేసీఆర్ ఉన్నాడు కదా.
అప్పుడు కేసీఆర్ ఉన్నాడు, ఇప్పుడు ఈయన సంవత్సరం అవుతుంది, ఈయన వచ్చి కూడా సంవత్సరం అవుతుంది. ఆయన ఒక సంవత్సరం ఉన్నాడు, ఈయన ఒక సంవత్సరం ఉన్నాడు.
ఆయన ఉన్నప్పుడు అడగలేదా మరి కేసీఆర్?
ఆయన ఉన్నప్పుడు కూడా అడిగాము, ఇప్పుడు ఈయన ఇప్పుడు ప్రెసెంట్ ఎవరు ఉన్నారో వాళ్ళని అడుగుతాం కదా, ఆయన పోయిండు.
ఆయన పార్టీ మనిషే, ఈయన పార్టీ మనిషి, ఇద్దరు ఒకే పార్టీ వాళ్ళు.
అప్పుడు అడిగాము, ఇప్పుడు అడుగుతున్నాము. ఆయన పోయిండు, ఈయన వచ్చిండు.
కాంగ్రెస్ పార్టీలో జరిగింది ఇది.
ఇది కాంగ్రెస్ పార్టీ మనిషి కాబట్టి
2
ప్రభుత్వం అప్పుడు వేరే ఉంది కదా.
ఆ
సంవత్సరాల
అప్పుడు ప్రభుత్వం వేరే ఉంది, వాళ్ళు ఏం చేయలేరు.
ప్రభుత్వం వేరే,
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వాళ్ళ పార్టీ మనిషిని కాబట్టి ఆయనను కాపాడుకోవడానికి వీళ్ళు కేసును ఏ కొలిక్కి తీసుకురానివ్వట్లేదు.
వీళ్ళు కూడా ఏం చేయలేదు.